గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకం. స్వధర్మమపి చావేక్ష్య నవికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధా శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, అంతేగాక స్వధర్మమును బట్టి నీవు భయపడనక్కర్లేదు. ఏలనన క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదీనూ లేదు. ఇది కృష్ణ పరమాత్మ అర్జునుడిని ఓదార్చుతూ ఆత్మతత్వాన్ని శరీరతత్వాన్ని కూడా వివరించి ఈ శ్లోకంలో తన స్వధర్మం గురించి వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే స్వామి ఏం చేస్తున్నారు? ధర్మాన్ని అన్ని కోణాల నుండి కూడా అర్జునుడికి వివరించి చెబుతూ ఉన్నారు. ఒక కోణం నుండి కాకపోతే ఇంకొక కోణం నుండి అయినా సరే ధర్మం అర్థమవుతుంది అని. ఆచార్యుల హృదయం ఎప్పుడూ ఇలాగే ఉంటుందండి. ఒకటి చెప్పి ఇదే ఫైనల్ అనే ఒక తత్వము, ఆ పద్ధతి మనకి సనాతన ధర్మంలో కనిపించదు. ఒక విషయాన్ని అన్ని కోణాల నుండి చెప్పడము ఆచార్యుల లక్షణం. దాన్ని శిష్యుడు తన వల్ల అయినంత వరకు తాను గ్రహించగలుగుతాడనమాట. ఏదో ఒకటే చెప్పి అది కాస్త కష్టంగా ఉండేది అయ్యుండి దాన్ని శిష్యుడు గ్రహించలేక తన తలకెక్క ఇలాంటి ఇబ్బందులు వస్తాయని ఆచార్యులు ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని అన్ని కోణాల నుండి వివరించి చెప్తారనమాట. అసలైన ఆచార్యుల లక్షణం అది. కృష్ణ పరమాత్మ జగద్గురు జగదాచార్యుడు కనుక అర్జునుడికి చక్కగా ధర్మాన్ని అన్ని వైపుల నుండి తెలియజెప్పే ప్రయత్నం చేస్తారనమాట. కాబట్టి అర్జున, ఆత్మతత్వం గురించి తెలుసుకున్నావు. ఆత్మ శాశ్వతమైనది, అది నువ్వు చంపితే చచ్చిపోయేది కాదు, అది నిత్యము సత్యము సనాతనము శాశ్వతము సర్వవ్యాపము. అలాగే శరీరం పాంచభౌతికము. ఎలా అయితే జీర్ణమైన వస్త్రము తీసేసి మనిషి కొత్త వస్త్రం ధరిస్తాడో, పనికి వచ్చే ధరిస్తాడో, అట్లాగే శరీరం కూడా జర్జరీభూతమయ్యాక లేదా ప్రారబ్ధం తీరిపోయాక వెళ్ళిపోతుంది, కొత్త శరీరం వస్తుందని శరీరతత్వాన్ని ఆత్మతత్వాన్ని చెప్పి బాధపడుతుంది నువ్వు అనేసి స్వామి అర్జునుడిని ఓదార్చాడు. ఆ తర్వాత ఇప్పుడు తన స్వధర్మాన్ని కూడా గుర్తు చేస్తున్నాడు అనమాట. అర్జున, సరే ఆత్మ శరీరము అవన్నీ అలా ఉంచు, నీ ధర్మం విషయం ఆలోచించబోయా నువ్వు. నీవు క్షత్రియుడివి, భరతవంశంలో లేదా చంద్రవంశంలో పుట్టిన గొప్ప సుక్షత్రియుడవి. నీ ధర్మం ఏమిటి? నీ స్వధర్మం ఏమిటి? యుద్ధము చేయడం, ధర్మయుద్ధము చేయడం అనేది నీకు స్వాభావికమై ఉన్న స్వధర్మము. నీ ధర్మం గురించి అయినా నీవు ఆలోచించు, నీ కర్తవ్యం గురించి అయినా నీవు ఆలోచించు. ఆత్మ శరీరం ఇవన్నీ ఎక్కి ఎక్కినంత ఎక్కుతాయి, ఎక్కకపోయినా పర్లేదు, ముందు నీ ధర్మం గురించి ఆలోచించు. దాని గురించి నీవు ఆలోచించినా క్షత్రియుడికి ధర్మమే ధర్మయుద్ధము చేయడం అనేది ఏదైతే ఉంటుందో దానికి మించిన శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదీ లేదు.
కాబట్టి నీవు కర్తవ్యం గురించి ఆలోచన చేసినా లేచి నువ్వు యుద్ధం చెయ్యాలి. ఎవరు పోతారు, ఎవరుంటారు, నా వాళ్ళు పోతారేమో, శత్రువులు ఉంటారేమో, లేదంటే అందరూ పోతారేమో, నాకు పాపం చుట్టుకుంటుందేమో, ఇక్కడ రక్తపాప పాతం జరుగుతుందేమో, వీళ్ళ కుటుంబాలన్నీ కూడా అనాథలైన పాపం నాకు చుట్టుకుంటుందేమో, ఇవన్నీ భయపడటము, ఆలోచించడము అతిగా, ఇవన్నీ అసలు తప్పు. నీవు క్షత్రియుడివి, నీ ధర్మము ధర్మబద్ధంగా ధర్మయుద్ధము చేయడము, దీనికి మించిన శ్రేయస్కరమైన కర్తవ్యం, నీకు శ్రేయస్సుని కలిగించే, ఎలాంటి శ్రేయస్సు? ఇహపరమైన ఇహపరమైన పారమార్థికమైన శ్రేయస్సుని కలిగించే కర్తవ్యము ఇంకొకటి లేదయ్యా. కాబట్టి నీ కర్తవ్యమన్నా గుర్తు చేసుకుని ముందు నువ్వు చేయాల్సింది చెయ్యి, పాపం పుణ్యం దేవుడు ఎరుగు అని కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో అర్జునుడికి చెప్తున్నాడు. నీవేం చేస్తున్నావు? నీ ధర్మం నుండి కూడా వంచితుడు అవుతున్నావు. నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం యుద్ధం చేయడం నీ కర్తవ్యం, అది కూడా నీవు పక్కన పడేస్తావు. మరి అది పాపం రాదా? మరలా ఏమంటున్నావు? నేను భిక్షం ఎత్తుకుంటాను, అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను అనేసి చెప్తున్నావు. భిక్షం ఎత్తుకోవడం అనేది క్షత్రియ ధర్మమా? క్షత్రియుడు భిక్షం ఎత్తుకొని బ్రతకవచ్చా? క్షత్రియుడు ఎప్పుడు కూడా చేయి చాచి యాచించకూడదని శాస్త్రం చెప్తుంది. క్షత్రియుడు దానం ఇచ్చే చేయిగా ఉండాలి కానీ దానం పుచ్చుకునే చేయిగా ఉండకూడదు. క్షత్రియుడు ఎప్పుడు కూడా యాచించకూడదు, భిక్షం ఎత్తుకుని బ్రతకూడదు. అది క్షత్రియుడికి అవమానము, అపకీర్తి, అగౌరవం కలిగించేది. మరి అలాంటి పని చేస్తానంటున్నావు అంటే నువ్వు ఇక్కడ దోషభూయిష్టమైన కర్మే చేయడానికి పూనుకున్నావు. నీ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం నుండి నీవు వంచితుడివని నేను చేయననేసి అంటున్నావు. నీది కాని ధర్మం ఏదైతే ఉందో అది నేను పట్టుకొని అది చేస్తానంటున్నావు. మరి ఇక్కడ రెండు రకాల దోషాలు జరుగుతున్నాయి లేదా? నీ ధర్మం నీవు నీవు చేయాల్సిన కర్తవ్యం నీ స్వధర్మము నువ్వు చేయడం లేదు. ఇంకే ఏదో నీవు చెయ్యకూడని నీ జాతికి అవమానకరమైన ఇంకొక పద్ధతిని నీవు అవలంబిస్తానంటున్నావు. రెండు రకాల దోషాలు చుట్టుకుంటున్నాయి. అంటే నీ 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 ఆలోచనల వలన నీవు బాధపడుతూ దుఃఖిస్తూ ఏదేదో పాపము అది ఇది అనుకుని నీ ధర్మాన్ని నీవు విడిచిపెట్టేసి నీవు పాటించకూడని ఇంకొక ధర్మాన్ని నువ్వు పట్టుకుంటానంటున్నావు. మరి ఇవన్నీ కూడా తప్పా కాదా అర్జున? కాబట్టి నీ ధర్మం గురించి నీవు ఆలోచించినా కూడా నీ స్వధర్మము, నీవు క్షత్రియుడు, నువ్వు యుద్ధం చేయడమే నీ కరెక్ట్, నీకు శ్రేయస్సు కలిగించేది అదే. కాబట్టి అలా నీవు చూసుకున్నా కూడా నాయనా నీ ధర్మం ఏమిటి? కళ్ళ ముందు కురుక్షేత్రంలో యుద్ధం, వెళ్ళి ధర్మబద్ధంగా యుద్ధం చెయ్యి, అదే నీకు శ్రేయస్సుని కలిగించేది, నీ కర్తవ్యం అదే అని పరమాత్మ అర్జునుడికి ఈ శ్లోకంలో తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నాడు అనమాట. ఆత్మతత్వం గురించి, శరీరతత్వం గురించి, ప్రకృతి గురించి, ప్రాణుల గురించి చెప్పి ఇప్పుడు అర్జునుడు తన ధర్మం గురించి కూడా ధర్మాన్ని ఒక కోణంలో ఆవిష్కరిస్తూ ఉన్నాడు. మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, చాలామంది ఆధ్యాత్మిక సాధన అనే పేరుతోటి వారి ధర్మం నుండి వారు వంచితులు అవుతారనమాట. అది కూడా చాలా తప్పు.
ఆధ్యాత్మికంగా సాధన చేయడానికి దేన్ని వదలాల్సిన పని లేదు. గృహస్థుడు ఇల్లు విడవాల్సిన పని లేదు, భార్య బిడ్డల్ని విడవాల్సిన పని లేదు. ఒక ఇల్లాలు భర్తని పిల్లల్ని అందరినీ విడిచిపెట్టేసేసి ఏదో సన్యాసాశ్రమం తీసుకొని ఏ ఆశ్రమంలోనో మఠంలోనో చేరిపోతేనో, లేకపోతే ఇల్లు వాకిలి పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని పోషించకుండా, వాళ్ళని పట్టి ఎప్పుడూ ఒక విధమైన పూజలు లేకపోతే సాధన దీనిలో మునిగిపోవడం కూడా తప్పే. ఈ మధ్య ఈ అతి బాగా పెరిగిపోయింది. వారి వారి స్వధర్మము కర్తవ్యము పాటించడం భగవత్ పూజ. వారి వారి స్వధర్మాన్ని లేదా కర్తవ్యాన్ని భగవత్ పూజలా భావించి ధర్మబద్ధంగా నిర్వర్తించడం ఏదైతే ఉందో అది మోక్షానికి హేతువు అవుతుంది. దాని తద్వారా మోక్షం కలుగుతుంది మానవుడికి. ఈ విషయం మనకి ధర్మశాస్త్రాలన్నింటిలో కూడా ఉంది. స్వయంగా భగవద్గీతలో ప్రతి పేజీలోనూ మనకు కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ధర్మము వారి వారి కర్తవ్యం నుండి ఎప్పుడు కూడా వంచితులు అవ్వకూడదు. వాటిని విడిచిపెట్టేసి ఏదో ఇది తక్కువ పనా, అది పెద్ద పనా, లేకపోతే ఇవెందుకు, హాయిగా భగవంతుడిని రెయింబౌలో ఆరాధించుకుంటూ పూజలు చేసుకుంటూ తీర్థయాత్రలు అవన్నీ తిరుగుతూ ఇల్లు పట్టించుకోకుండా ఈ విధమైన ఆలోచనలు కూడా చాలా తప్పు. ఈ రోజుల్లో కొందరు భక్తి పేరుతోటి ఇలాంటివి చేస్తున్నారు. గృహస్థుడైతే గృహస్థ జీవితంలో ఉండే గృహస్థ జీవితాన్ని చక్కగా పాటిస్తూనే భగవంతుడిని ఆరాధించాలి. బ్రహ్మచారి బ్రహ్మచారిగా ఉండే తన కర్తవ్యాలు తను నిర్వర్తిస్తూ భగవంతుడిని ఆరాధించాలి. వానప్రస్థులు వానప్రస్థులుగా ఉండి, సన్యాసులు సన్యాస ధర్మంలో ఉండి భగవంతుడిని ఆరాధిస్తారు. అలాగే ప్రతి మనిషికి వారి వారి కేటగిరీకి సంబంధించిన పనులు ఉంటాయి. ఇళ్లలో పనులు అయితేనేమిటి, కార్యాలయాల్లో పనులు అయితేనేమిటి, వాళ్ళు నిర్వర్తించాల్సిన ధర్మాలు అయితే ఏమైతే ఉన్నాయో, వాళ్ళ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రమం తప్పకుండా ధర్మం విడిచిపెట్టకుండా చక్కగా నిర్వర్తించడం ఏదైతే ఉంటుందో అది భగవత్ పూజ. ఈ విధమైన భగవత్ పూజ వలన ఫలం ఏమిటి అంటే ఇహంలో కూడా వాళ్ళు ప్రశాంతంగా తృప్తిగా ఉండగలుగుతారు, పరంలో కూడా సుఖపడగలుగుతారు, సద్గతులు కలుగుతాయి. కాబట్టి భగవంతుడి కోసము కూడా ఆధ్యాత్మికత భక్తి పేరుతో కూడా వారి వారి స్వధర్మము నుండి మనుషులు వంచితులు అవ్వకూడదు. వారికి ఏ ధర్మము ఏ బాధ్యతలు ఉన్నాయో వాటిని విస్మరించకూడదు. విస్మరించడం దోషభూయిష్టమైనది అన్న విషయాన్ని పరమాత్మ ఈ శ్లోకంలో అర్జునుడి నిమిత్తంగా చేసుకుని మనందరికీ చెప్తున్నారు. కాబట్టి మనం మన ప్రతి కర్తవ్యం బాధ్యత కూడా భగవత్ సేవా కైంకర్య భావంగా భావించి చక్కగా నిర్వర్తించడం వలన మనకి ఒక తృప్తి ఆనందం కలుగుతుంది జీవితంలో. పరములో కూడా సద్గతులు కలుగుతాయి. పరమాత్మ కృపకి పాత్రలం అవుతాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.